పుచ్చకాయ. పుచ్చకాయలో నీరు పుష్కలంగా ఉంటుంది. ఇది మిమ్మల్ని హైడ్రేట్గా ఉంచడానికి సహాయపడుతుంది. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఎముక సాంద్రతను నిర్వహిస్తుంది.
మామిడి. మామిడిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు ఏ, సి అధికంగా ఉండే హైడ్రేటింగ్ పండు. ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడానికి సహాయపడుతుంది. తర్బుజా. ఈ పండులో వాటర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. ఇది వేసవిలో హైడ్రేటెడ్గా ఉండటానికి సహాయపడుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. స్ట్రాబెర్రీలు. స్ట్రాబెర్రీల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. అలాగే విటమిన్లు, మాంగనీస్, ఫ్లేవనాయిడ్లు, పొటాషియం వంటి పోషకాలను కలిగి ఉంటుంది. అవి మిమ్మల్ని హైడ్రేట్గా ఉంచడానికి, మీ జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి.
అనాసపండు. వేసవిలో హైడ్రేట్గా ఉండటానికి మీ ఆహారంలో పైనాపిల్ను చేర్చండి. ఇది మీ శరీరంలో సజావుగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. బొప్పాయి. బొప్పాయి ఒక హైడ్రేటింగ్ పండు. ఇది విటమిన్ సి, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లతో సమృద్ధిగా ఉంటుంది. ఇది మీ రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. నారింజ పండ్లల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి కూడా ఉంటుంది. ఇవి మిమ్మల్ని హైడ్రేట్గా ఉంచుతాయి, కొలెస్ట్రాల్ స్థాయిలను మెరుగుపరుస్తాయి. పనసపండు. బాగా పండిన జాక్ ఫ్రూట్లో మంచి వాటర్ కంటెంట్ ఉంటుంది. ఇది దృష్టి, పునరుత్పత్తి ఆరోగ్యం, మెదడు ఆరోగ్యం, రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడే విటమిన్లు ఏ, బి కలిగి ఉంటుంది.